ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల పదహారవ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల పదహ పదహారవ తేదీన గోచార ఫలితాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే, అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా ఆరోగ్య విషయాల్లో కొంచెం శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు ఖచ్చితంగా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవడం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీకు దీర్ఘకాలిక సమస్యలు ఏదైనా ఉంటే, ఆ దీర్ఘకాలిక సమస్యలు, దీర్ఘకాలికమైన ఆరోగ్య ఇబ్బందులు ఉంటే వాటి కోసం కూడా మీరు తగిన అప్రమత్తంగా ఉండాలి. ఎలాంటి చిన్న అసౌకర్యం కలిగినా ఎట్టి పరిస్థితిలో కూడా వైద్యులతో చికిత్స చేయించుకోవటం మరవకూడదన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా నవంబర్ పదహారవ తేదీన ఈ రాశి వాళ్ళకి ఈ కడుపుకి సంబంధించిన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు అంటే జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు, అన్నం అరగకపోవటం, కడుపు నొప్పి, కడుపు ఉబ్బరంగా ఉండటం, అలాగే కడుపులో సమస్యలు, ఇలాంటివన్నీ, కాన్స్టిపేషన్ ఇలాంటివన్నీ కూడా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల తీసుకునే ఆహార పదార్థాలని కాస్త అరిగే ఆహార పదార్థాలను తీసుకోవటం మంచిది. అలాగే శుచి శుభ్రతలు గల ఆహార పానీయాలను మీరు తీసుకోవటం మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అయితే అందరూ ఇళ్లల్లో ఉండరు కదా, కొంతమంది బయటికి వెళ్తారు, ప్రయాణానికి వెళ్తారు, దూర ప్రాంతాలకు వెళ్తారు. ఇలాంటి ఇలాంటి సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి దూర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా బాగా బయట అమ్మే ఆహార పదార్థాలని, ఆహార పానీయాలని మీరు తీసుకోవటం అనేది కొంచెం త్యజించడం మంచిది.
అందువల్ల అందు అలాంటి పరిస్థితి ఏర్పడితే ఇంట్లో నుంచే మీరు ఏమైనా ఆహార పానీయాలు తీసుకోవటం మంచిదవుతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ తప్పని పరిస్థితిలో తీసుకోవాలనిపిస్తే కనుక ఆ శుచిగల ప్రాంతాల్లో వండిన ఆహార పానీయాలను మాత్రమే మీరు తీసుకోవటం మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఈ యొక్క జ కీళ్ళకు సంబంధించిన సమస్యలు కూడా రావడానికి, ఈ కీళ్ళకు సంబంధించిన సమస్యలు ఎప్పుడు వస్తాయి? బాగా అలసిపోవటం వల్ల, కాళ్ళు చేతులు లేకపోతే మొత్తం బాడీ అంతా విపరీతంగా అలసట చెందటం వల్ల ఈ కీళ్ళకు సంబంధించిన సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే విపరీతంగా అలసిపోవడం వల్ల ఈ కండరాల నొప్పులు కూడా మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు మీరు ఈ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఈ రోజున మీకు ఈ ఒత్తిడి పెరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మానసికంగా ఒత్తిడి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే అంటే మీరు వినకూడని వార్తలు వినటం వల్ల, మీరు ఎక్స్పెక్ట్ చేయని వార్తలు వినటం వల్ల మీరు కొంచెం ఒత్తిడికి గురవుతారు, కొంచెం టెన్షన్కి గురవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే స్త్రీలు వంటలు చేసేటప్పుడు ఈ వంటలు చేసేటప్పుడు ఈ అగ్ని ప్రమాదాలు జరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల వంటలు చేసేటప్పుడు ఈ టీవీలు స్త్రీలు ఈ టీవీలు అవి చూస్తూ వంటలు చేయకుండా, సెల్ ఫోన్లు మాట్లాడుతూ వంటలు చేయకుండా, లేదా అజాగ్రత్తగా వంటలు చేయకుండా మీరు ఉండటం వల్ల చాలా వరకు ప్రమాదాల నుంచి మీరు తప్పించుకున్న వారు అవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి స్త్రీల విషయం స్త్రీల విషయంలో కొంచెం వంట వంటశాలలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న ప్రయత్నాలు కానీ, చేస్తున్న కృషి కానీ, లేకపోతే చేస్తున్న ఆలోచనలు కానీ ఇవన్నీ కూడా ఏది కూడా మీకు అంతగా కలిసి రాకపోవటం వల్ల, మీకు అనుకూలంగా లేకపోవటం వల్ల చిన్న చిన్న సమస్యలు, ఇబ్బందులు, మీ ప్రయత్నాల్లో చిన్న చిన్న సమస్యలు, ఇబ్బందులు రావటం వల్ల మీరు కొంచెం అసహనానికి గురవడానికి, ఆందోళనకి గురవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. అలాగే ఈ రోజున మీకు ఖర్చులు కూడా బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా ఖర్చులు బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖర్చులను అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆదాయం రాకపోయినా ఖర్చులను అదుపు చేసుకునే పని మన చేతుల్లోనే ఉంటుంది కదా. మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే ఆ ఖర్చులన్నీ కూడా అదుపు చేసుకోవచ్చు. అంతే తప్పించి ఆదాయం లేకపోయినా కనుక మీరు ఖర్చులు ఎక్కువగా పెడితే కనుక మళ్ళీ కొత్త సమస్యలు వస్తాయి, రుణాలకు వెళ్ళాల్సి వస్తుంది. ఇటువంటి బాధలన్నీ కల కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రతి వినియ విషయానికి కూడా ఆతృత పడిపోకుండా, కంగారు పడిపోకుండా, ఆవేశపడిపోకుండా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితిలో కూడా ఉండకూడదు. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు స్త్రీలకు కూడా నేను చెప్పినట్టుగా మీరు వంట వండేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అగ్నితో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కుటుంబ వ్యవహారాలు కానీ, ఆర్థిక వ్యవహారాలు కానీ, ఆరోగ్య వ్యవహారాలు కానీ, లేకపోతే సామాజిక వ్యవహారాలు కానీ, ఇలాగా ప్రతి రంగంలో ప్రతి రంగం పట్ల కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి, సూర్యాష్టకాన్ని పఠించండి. అలాగే ఉదయాన్నే ప్రాతకాలంలోనే ఆదిత్య హృదయాన్ని పఠించటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.